ఈరోజు మేము ఇక్కడ విజయనగరం డిఎస్పీ ఆఫీస్ దగ్గర మా వీర మహిళ, అలానే ప్రత్యేకించి ఈరోజు రావడానికి కారణం మా అధికార ప్రతినిధి, రాష్ట్ర అధికార అధికార ప్రతినిధి రజనీ గారు, అలానే తుమ్మి లక్ష్మీరాజ్, అలానే మా వీర మహిళలు అందరం కూడా ఇక్కడే ఉన్నాం. ఎంత ఘోరమైన పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఉందంటే దుర్యోధన దుశ్శాసన పాలనలాగా చూస్తే అగమ్య గోచరంగా ఉంది. చెప్పడానికి చట్టాలు తెచ్చాడు, దిశ పోలీస్ స్టేషన్లు అన్నారు, దిశ చట్టాలు అన్నారు. అది చూస్తే దేనికి వెళ్తుందో తెలియదు. ఇంకో కౌన్సిలింగ్ సెంటర్ అయిపోయింది తప్ప ఎటువంటి రిలీఫ్ లేకుండా ఉన్న ఈ దిశ చట్టాలు కానీ దిశ పోలీస్ స్టేషన్లు కానీ అర్థం కావడం లేదు. ప్రత్యేకించి నిన్న జరిగిన యువగళ ముగింపు సభకి మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు రావడం, అ- అశేష జనాలు ఏదైతే వచ్చారో దాన్ని చూసి కన్ను కుట్టి చేస్తున్న చర్యలే మీకు ముందుకు తీసుకురావడానికి మేము వచ్చాం. మా అధికార ప్రతినిధి అయిన రజనీ గారి మీద ఈరోజు ఎంత భయంకరంగా నిన్న రాత్రి జరిగిందంటే, కొంతమంది కాకి బట్టలు వేసుకొని పోలీసులని వాళ్ళని వాళ్ళు ప్రిటెండ్ చేసి మేడం దగ్గరికి రావడం జరిగింది. వచ్చి చాలా దుర్భాష మాట్లాడారు. దుర్భాషే కాదు, చాలా అసభ్యమైన యాక్షన్స్ కూడా జరిగాయి. దానికి సంబంధించి అన్ని వివరాలు మేము అన్ని ఇప్పుడు మీడియాలో చెప్పడానికి కొంచెం సంకోచిస్తున్నా. అవన్నీ కూడా వివరాలు మేము కంప్లైంట్ లో రాసి డిఎస్పీ గారికి ఇవ్వడం జరిగింది. అయితే ఒక తల్లి, అమ్మ, అక్క అన్నది మర్చిపోయి ఆడపిల్లలు అన్నది ఒక మేము సిగ్గు విడిచి బయటికి రావడానికి కారణం ఇలాంటి ప్రభుత్వం. తప్పకుండా మా ప్రభుత్వం వచ్చాక ఏం చేయాలో మేము చేస్తాం, కానీ జగన్మోహన్ రెడ్డిని దింపడమే మా ధ్యేయంగా మేము ముందుకెళ్తున్నాం. ఎందుకంటే ఆ ఆవిడ నిన్న భరి ఆ, ఏ- ఏ విధంగా అయితే అవమానం భరించారో ఆ సంక్షోభం నిజంగా చెప్పలేనిది, not in words. ఆవిడ తప్పకుండా న్యాయం జరుగుతుంది. మేమైతే ఇది గుణపాఠంగా ప్రతి ఒక్క పోలీసు కూడా పోలీసులు కూడా చాలా ఆ, వాళ్ళు స్పందిస్తూ ఒకటే అన్నారు, మా హెడ్ కానిస్టేబుల్ మీద కూడా ఇలాంటిదే జరిగింది, ఇది ఎవరో చేస్తున్నారు అంటే తప్పకుండా ఇది వైసీపీ గూండాలే చేస్తున్నదని అది వాళ్ళు కూడా అసెర్టైన్ చేశారు. తప్పకుండా దీని మీద చర్య తీసుకుంటారు, దానికి తగ్గ యాక్షన్ జరుగుతుంది. సో దీనికి కంప్లైంట్ కూడా ఇచ్చాం, ఇప్పుడే ఎక్నాలెడ్జ్మెంట్ కూడా తీసుకున్నాం. తప్పకుండా దీన్ని ఒక జనసేన లీడర్గా, ఒక లాయర్గా, ఒక మహిళగా తప్పకుండా దీని మీద అన్ని విధాలుగా యాక్షన్ తీసుకునేంత వరకు ఊరుకునేది లేదు. నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళడం జరుగుతుంది. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి వన్ Way News.